ఉదయకాల దేవుని ధ్యానాల కొరకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయం మీలో ఒక్కరినైనా ఆ గొప్ప కృపలోనికి, దృఢత్వంలోనికి, విశ్వాసంలోనికి నడిపిస్తారనే ఆ యొక్క దృఢ నిశ్చయంతో ఈ యొక్క బైబిల్ వాగ్దానాలు మీకు వల్లిస్తూ ఉన్నాం. అపోస్తుడైన పేతురు శ్రేష్టమైన మాట చెప్పారు. రెండు ఉత్తరాలు ఆయన వ్రాసారు. ఆయన వ్రాసిన మొదటి ఉత్తరంలో ఆరవ వచనంలో, ఇందువలన మీరు మిక్కిలి ఆనందించున్నారు, కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత యేసు ప్రభువుని అంగీకరించిన వారు, బాప్తిసం తీసుకున్నవారు, దేవుని వాక్యం చదివేవారు, ధ్యానించే వారికి ఎంతో ఆనందం, సంతోషం కలుగుతూ ఉంది. కీర్తనకారుడు అంటూ ఉన్నాడు, ఇదిగో నీ మాటలు నేను మరి వాటిని నేను భుజించగా, దేవుని వాక్యంలో ఉంది, అవి తేనె వలె అవి మధురముగా ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు. నీ వాక్యము తేనె కంటేనో జుంటె తేనె ధారల కంటేనో మధురమైనవి అని దేవుని వాక్యం గురించి వారు చెప్పి ఉన్నారు. కానీ ఈ ఆనందంలో, దేవుని వాక్యంలో మనకు ఆనందం దొరుకుతూ ఉంది. దేవుని యొక్క వాగ్దానాల్లో మనకు ఆనందం దొరుకుతూ ఉంది. దేవుని యొక్క ఆ యొక్క ప్రవచనాల్లో మనకు పరిశుద్ధమైన గొప్ప జీవితం దొరుకుతూ ఉన్నది. కానీ ఇక్కడ పేతురు గారు ఒక మాట చెప్పారు, ఈ ఆనందము నీలో ఎప్పుడూ సదాకాలం ఉండాలంటే ఒక విషయం కావాలన్నారు. ఏ విషయం అని అడిగితే, అప్పుడప్పుడు శ్రమలు మనకు కలగాలి అని అంటున్నారు.
ఒక చక్కని ఉదాహరణ ఆయన ఇక్కడ ఇచ్చారు. ఏ ఉదాహరణము ఆయన ఇచ్చారో కూడా మనం ఇక్కడ చూడబోతున్నాం త్వరలో. కాబట్టి ఈ శ్రమలు అనేవి మనకు మరి ఆనందముతో దేవునిలో ఉండుట కొరకు కొంత పరిపక్వతగా, ఒక మెచ్యూరిటీగా ఉండటానికి ఈ శ్రమలు మనకు దోహదపడుతూ ఉన్నాయి అని ఈ యొక్క అపోస్తులుడైన పేతురు గారు చెప్తూ ఉన్నారు. చాలాసార్లు మనకు తెలియదు, చాలాసార్లు ఆ యొక్క శ్రమల్లో బెంబేలు పడిపోతూ ఉంటాం. చాలాసార్లు దేవుని సన్నిధికి వెళ్ళిన ఒక దైవజనుడు ప్రభు కుమార్ గారని ఆయన ఒకసారి ఒక సాక్ష్యం చెప్పారు. ఆయన ఒరిస్సాలో మిషనరీగా వెళ్ళినప్పుడు చాలా శ్రమల పాలై ఆయన వచ్చేసారు. తర్వాత హైదరాబాద్లో ఉండి ఆయన ఎవరైనా పిలిస్తే వెళ్ళి దేవుని వాక్య పరిచర్య చేస్తూ ఉన్నారు. అయితే ఒక సమయంలో ఆయన ఇంటిలో అన్నీ కూడా నిండుకొని ఉన్నాయి. కనీసం టీ అంటే ఆయనకి చాలా ఇష్టం. ఆయన వచ్చి కె కెటిల్ మీద నీళ్ళు పెట్టుకుని ఆ యొక్క టీ ప్యాకెట్ తీస్తే ఆ టీ ప్యాకెట్ ఎంత నలిపినా చిన్న ఆ టీ కణాలు ఏమీ లేవన్నీ అయిపోయినాయి. ఆవిడ ప్రభుత్వం అన్నాడంటే, ఏం ప్రభా కనీసం ఒక కప్పు టీ కూడా ఇవ్వా నాకు, ఏంటైనా అని ఏడ్చాడంట పాప. హైదరాబాద్ అపార్ట్మెంట్లో. వెంటనే బెల్ రింగ్ అయింది, ఎవరో వచ్చారు అని తీశారు. లిఫ్ట్లో ఒక ఆయన వచ్చారు. ఎవరు బాబు అంటే ఒక మంచి ఖరీదు కలిగిన ఒక కట్ట బియ్యం, ప్రొవిజన్స్, తర్వాత Brooke Bond tea label, imported label, అరకిలో అరకిలో మంచి లే ఆ టీ ప్యాకెట్స్, తర్వాత ఒక కవరు ఇచ్చి మా అమ్మగారు ఇచ్చి రమ్మన్నారు సార్, ప్రార్థన చేయండి బాబు, చాలా thanks చెప్పు అమ్మగారికి అని వెళుతూ వెళుతూ ఆ కవర్ ఇచ్చి వెళ్ళిపోయా. అక్కడే ఆయన మోకరించి, దేవా నేను చాలా చాలా అసహనానికి గురయ్యాను, నన్ను క్షమించయ్యా అని వెంటనే పట్టే టీ పౌడర్ కూడా దానికి కూడా నేను నోచుకోలేదే అని ఏడ్చానయ్యా. కిలో పౌడర్ ఇచ్చావయ్యా అని వెంటనే టీ పెట్టుకుని తాగి అని చాలా ఇష్టం. అప్పుడు అమ్మయ్య నా ప్రాణం బాగుంది ప్రభా, ఎందుకంటే ఆయన కిడ్నీ సంబంధించిన ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఆ కవర్ తీస్తే ఆ కవర్లో ప్రియులారా పదివేలు రూపాయలు నోట్స్. మోకాళ్ళ మీద దిగి ఆయన ఎంతో కన్నీరు మున్నీరు ఏడ్చి, నువ్వు నిజంగా నమ్మదగిన వాడు ప్రభా, నువ్వు నిజంగా యథార్థపరుడు ప్రభా, నువ్వెప్పుడు విడవు ప్రభా, నువ్వెప్పుడు ఎడబాయవు ప్రభా, నేనే తొందరపడ్డానయ్యా అని ఈ మాటలు ఆయన చదువుకున్నారు. ఇందుని బట్టి మీరు మిక్కిలి ఆనందించున్నారు. అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలం మీకు దుఃఖము కలుగుచున్నది. ఇది చాలా తాత్కాలికమైన బాధ అంతవరకే బాబు. అయితే వీటి ద్వారా ప్రభు నీకు ఇచ్చే ఆ గొప్ప కృప ఎంతో ఆనందం, నువ్వు ఆనంద పరుషుడవుతావు. ప్రభు నీకు ఇచ్చే అది మెప్పును మహిమయు ఆనందమును నీకు కలుగును ఆయన వచ్చినప్పుడు అనే మాటలు విన్నప్పుడు కన్నీరు మున్నీరై ఆయన యొక్క పాదముల దగ్గర పడి, ఇంక నేను ఎప్పుడు ఉపవాసాలు కూడా ఉండవలసి వచ్చినా నేను నేను దృఢంగా ఉంటాను ప్రభా అని ప్రభుకి వడంబడిక చేసుకున్నా. ఈ ఉదయకాలంలో ఏ శ్రమల గుండా నువ్వు వెళుతూ ఉన్నావో, అనారోగ్యములనే శ్రమల గుండా వెళుతున్నావో, ఆర్థిక శ్రమల గుండా వెళుతున్నావో, లేక శోధనకు గురైన శ్రమల గుండా వెళుతూ ఉన్నావో, శోధకుడు శోధించి, చక్కని పాట రాశారు భక్తుడు, నన్ను శోధకుడు శోధించిన, సాతాను ఎదిరించిన, బహు నిందలే నాకు కలిగిన, యేసే నాకు పరిహారి, యేసే నాకు ఆయనే పరిహారం అనే పాట భక్తుడు వ్రాశారు. ఆ రకమైన దృఢమైన విశ్వాసం కలిగి ఈ లోకంలో మనం ముందుకు కొనసాగిపోదాం.
ఈ లోకంలో మీకు శ్రమలు కలుగును, అయినను మీరు ధైర్యం తెచ్చుకుని ఆనందించండి, ఎందుకనగా ఈ లోకం నేను జయించున్నాను అని చెప్పిన ప్రభుకి దినదినం నిమిష నిమిషం ఆయనకి మనం అంకితం చేసుకుని ఆయనకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదము గాక. ఆమెన్. పరిశుద్ధుడా, ప్రేమగల పరలోక తండ్రి, నీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఈ లోకంలో శ్రమలు కలిగినను ధైర్యం తెచ్చుకుని ఆనందించమన్నావు. ఆ రకమైన శక్తిని, బలమును, కృపను దయచేయమని ప్రభైన యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి ఉన్నామా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్.